శ్రీరామకృష్ణ. కల్పతరువు శ్రీరామకృష్ణ. అది 1886వ సంవత్సరము జనవరి 1వ తారీఖు, పుష్యమాసము. శ్రీరామకృష్ణుల గొంతులో క్యాన్సర్ వ్యాధి మొదలైంది. 2 వారాల క్రితము డాక్టర్ మహేంద్రలాల్ సర్కార్ సలహా మేరకు ఉత్తర కలకత్తాలోని కాశీపూరుకు రాణి కాత్యాయిని అల్లుడైన గోపాల్ బాబు ఉద్యాన గృహానికి శ్రీరామకృష్ణులను భక్తులు తరలించారు. కలకత్తా గాలి కంటే కాశీపూర్ ఉద్యాన గృహ ప్రాంతపు గాలి నిర్మలమైనదని, అందుచేత శ్రీరామకృష్ణులు ఇక్కడ ఉండటం మూలంగా వారికి వ్యాధి నుండి కొంచెము ఉపశమనం కలగవచ్చునని డాక్టర్ చెప్పాడు. శ్రీరామకృష్ణులు ఉద్యాన గృహానికి వచ్చిన కొద్ది రోజుల పిదప రాజేంద్రలాల్ దత్తా అనే హోమియోపతి వైద్యుడు ఆయనను పరీక్షించి లైకోపోడియం 200 ఔషధం పుచ్చుకోమన్నాడు. ఆ ఔషధము సేవించాక గొంతు వ్యాధి ఒకింత ఉపశమించింది కూడా. శ్రీరామకృష్ణులు ఈ ఉద్యాన గృహానికి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా మొదటి అంతస్తు నుండి క్రిందికి దిగిరాలేదు. ఉద్యానవనములో కాసేపు నడిచింది లేదు. ఆ రోజు ఆయన బాగా తేటగా కనిపించారు. మధ్యాహ్నం తోటలో కాసేపు విహరింపగోరారు. అందుచేత భక్తులు నాడు ఎంతో సంతోషించారు. స్వామి వివేకానంద అప్పుడు తీవ్ర వైరాగ్యంలో మునిగిపోయి లౌకిక సౌభాగ్యపరమైన కోరికలన్నింటినీ త్యజించి శ్రీరామకృష్ణుల వద్ద ఉంటూ ఆయన ఉపదేశానుసారము భగవత్ సాక్షాత్కారార్థము వివిధ ఆధ్యాత్మిక సాధనలు అనుష్ఠించసాగాడు. ఏ చెట్టు క్రిందో కూర్చొని ధుని రగిలించి రాత్రుళ్ళు పూర్తిగా జప ధ్యాన భజన పఠనాదులలో గడపసాగాడు. చిన్న గోపాల్, కాళీ, స్వామి అభేదానంద తదితర భక్తులు అవసరమైన సామాగ్రి తీసుకువచ్చి అతడి సాధనకు తోడ్పడుతూ తాము సైతము తమ శక్తి మేరకు జపధ్యానాదులు అనుష్ఠించసాగారు. గృహస్థ భక్తులు ఉద్యోగులు కావడం చేత సదా శ్రీరామకృష్ణులను కనిపెట్టుకొని అక్కడే ఉండలేకపోయారు. కానీ తీరిక దొరికినప్పుడల్లా వచ్చి గురుదేవుల సేవలో సదా అక్కడే బస చేస్తున్న శిష్యుల భోజనాది సౌకర్యాలు ఏర్పాట్లు చూసుకునేవారు. ఒక్కొక్కప్పుడు 1-2 రోజులలో అక్కడే బస కూడా చేసేవారు. నాడు ఆంగ్ల సంవత్సరాది కావడం చేత సెలవు దినము కనుక భక్తులు అనేకులు ఉద్యాన గృహానికి వచ్చి ఉన్నారు.
అప్పుడు మధ్యాహ్నం 3 గంటలు. చొక్కా, ఎర్రంచు ధోవతి ధరించి, మందమైన ఎర్రంచు శాలువా కప్పుకొని, చెవులను కప్పి ఉంచే టోపీ పెట్టుకొని, చెప్పులు తొడుక్కొని స్వామి అద్భుతానంద సహాయంతో మేడ మీద నుండి నెమ్మదిగా శ్రీరామకృష్ణులు క్రిందికి దిగివచ్చారు. దిగి క్రింద ఉన్న చావడిని పరికించి దాని పశ్చిమ ద్వారం గుండా తోటలో ప్రవేశించి నడవసాగారు. శ్రీరామకృష్ణులు అలా నడవడం చూసి గృహస్థ భక్తులు కొందరు సంతోషంతో ఆయనను అనుసరించసాగారు. అప్పుడు యువ శిష్యులైన స్వామి వివేకానంద ప్రభృతులు గత రాత్రంతా మేల్కొని ఉండడం చేత అలసిపోయి చావడి పక్కనే ఉన్న చిన్న గదిలో నిద్రిస్తున్నారు. అలా శ్రీరామకృష్ణులు వెంట భక్తులు రావడం చూసి చావడి బయట ఉన్న తటాకం దక్షిణం వైపు వరకు లాటు అంటే స్వామి అద్భుతానంద శ్రీరామకృష్ణులతో నడిచి తాను వారితో వెళ్ళడము అనవసరమని వెనుదిరిగాడు. ఇదే అదనుగా అతడు మరో యువభక్తుణ్ణి తోడ్కొని పోయి పై అంతస్తులోని శ్రీరామకృష్ణుల గదిని ఊడ్చడము, శుభ్రం చేయడము, ఆయన పరుపును ఎండలో ఆరబెట్టడం వంటి పనుల్లో మునిగిపోయాడు. గృహస్థ భక్తులందరిలో కంటే అప్పుడు గిరీష్ ఘోష్కి భగవంతుని పట్ల అనురాగము మెండు. ఒక సందర్భంలో శ్రీరామకృష్ణులు అతడి అద్భుత విశ్వాసాన్ని ప్రశంసిస్తూ ఇతర భక్తులతో ఇలా చెప్పారు. గిరీషుకు 5 పావలా 5 అణాల అంటే 100% కంటే ఎక్కువ విశ్వాసం ఉంది. ఇక మీదట అతడి ఆధ్యాత్మిక పురోగతిని చూసి లోకులు ఆశ్చర్యపోతారు. భక్తి విశ్వాసాల ప్రేరణతో అతడు జీవులను ఉద్ధరింప కృపాపరవశులై మానవ రూపంలో అవతరించిన సాక్షాత్ భగవంతుడు శ్రీరామకృష్ణులు అని భావించేవాడు. శ్రీరామకృష్ణులు వారించినప్పటికీ వినక తన ఈ ప్రగాఢ విశ్వాసాన్ని అందరి ముందు బాహాటంగా చాటసాగాడు. నాడు గిరీష్ కూడా ఉద్యానవనానికి వచ్చి ఉన్నాడు. మామిడి చెట్టు నీడన కూర్చొని అతడు రామచంద్రదత్త ప్రభృత భక్తులతో మాట్లాడుతున్నారు. భక్తులతో పరివేష్టితులై శ్రీరామకృష్ణులు నెమ్మదిగా తోటలోని విశాలమైన దారి గుండా తోట ముఖము ద్వారకేసి నడిచిపోతూ మామిడి చెట్టు సమీపానికి వచ్చి దాని నీడని కూర్చుని ఉన్న రామచంద్రదత్తను, గిరీష్ను చూశారు. పిదప గిరీష్ను ఉద్దేశించి, గిరీష్, బాహాటంగా అందరితోనూ నా గురించి ఏమేమో అవతారమని భగవంతుడని చాటుతున్నావట, నాలో ఏం చూశావు నీవు అడిగారు.
రామకృష్ణ పరమహంస. అకస్మాత్తుగా అలా ప్రశ్నించినప్పటికీ గిరీష్ విశ్వాసం సడలలేదు. ఆరాధన భావంతో పొంగి పొరలగా ఆదరబాదరాగా లేచి నిలబడి చేతులు జోడించి శ్రీరామకృష్ణుల పాదాల వద్ద మోకరిల్లి గద్గద స్వరంతో, వ్యాసుడు వాల్మీకి సైతము ఎవరి మహిమను కించిత్తు కూడా వర్ణించడంలో విఫలులయ్యారో ఆయన గురించి నేను అధికంగా ఏమి చెప్పగలను అన్నాడు. అలా అనేసరికి గిరీషుని ఆ అద్భుత విశ్వాసపూరిత వచనాలు విని శ్రీరామకృష్ణుల శరీరము రోమాంచితమైంది. ఆయన మనస్సు సమున్నత ఆధ్యాత్మిక భూములను అధిరోహించి సమాధిమగ్నులయ్యారు. ఆ స్థితిలో దివ్యజ్యోతిలా దేదీప్యమానంగా ప్రకాశిస్తున్న శ్రీరామకృష్ణుల ముఖ మండలాన్ని చూసి మహాదానందంతో గిరీష్ జై శ్రీరామకృష్ణ, జై శ్రీరామకృష్ణ అంటూ బిగ్గరగా ఉచ్చరిస్తూ పదే పదే ఆయన పాదధూళిని తీసుకోసాగాడు. ఈలోపు శ్రీరామకృష్ణులు అర్ధబాహ్య దివ్య చైతన్యంలో అందరిని పరికిస్తూ చిరునవ్వుతో, మీకు ఇక చెప్పవలసిన అవసరం ఏముంది? మీ అందరిలో ఆధ్యాత్మికత జాగృతమవుగాక అని అన్నారు. భక్తులు ఆ అభయవాణి విని ఆనందంతో జై శ్రీరామకృష్ణ అంటూ జయ జయధ్వానాలు చేశారు. కొందరు ప్రణమిల్లారు, కొందరు పుష్పవృష్టి కురిపించారు, మరికొందరు ఆయన పాదాలు స్పృశించారు. మొట్టమొదటి భక్తుడు ఆయన పాదాలు స్పృశించి లేచి నిలబడగానే ఆ అర్ధబాహ్యావస్థలో ఆయన తమ చేతితో క్రింది నుండి పై దిశగా అతడి ఛాతీపై స్పృశిస్తూ జాగృతమవుగాక అని పలికారు. రెండవ వ్యక్తి వచ్చి ప్రణామం చేసి నిలబడగానే ఆయన అట్లే అతన్ని స్పృశించి ఆశీర్వదించారు. మూడవ వ్యక్తిని, నాలుగవ వ్యక్తిని అదే రీతిలో ఆశీర్వదించారు. ఆ విధంగా తమ వద్దకు వచ్చిన ప్రతి ఒక్క భక్తుణ్ణి స్పృశించసాగారు. ఆయన అద్భుత స్పర్శతో ప్రతి ఒక్కరి మనస్సులో ఒక అపూర్వ భావము ఉత్పన్నమైంది. తత్ఫలితంగా కొందరు నవ్వసాగారు, కొందరు విలపించసాగారు, కొందరు ప్రగాఢ ధ్యానమగ్నులయ్యారు, మరికొందరు అహేతుక దయాసముద్రులైన శ్రీరామకృష్ణుల అనుగ్రహం పొంది తరించే నిమిత్తము ఇతరులందరినీ రమ్మని ఎలుగెత్తి పిలువసాగారు. వారి అరుపుల జయ జయధ్వానాలు చప్పుడు విని నిద్రిస్తున్న శ్రీరామకృష్ణుల భావి సన్యాస శిష్యులు కొందరు నిద్ర నుండి లేచారు. తక్కిన వారు తాము చేస్తున్న పనిని ఆపేశారు. వీరంతా పరిగెత్తుకొని వచ్చి తోటదారి మధ్యలో శ్రీరామకృష్ణులను పరివేష్టించి ఉన్మత్తులా వ్యవహరిస్తున్న ఆ భక్తులను, ఆ దృశ్యాన్ని చూశారు. దక్షిణేశ్వరంలో కొందరు విశిష్ట భక్తులను అనుగ్రహింప దివ్య భావ వేషపరులై శ్రీరామకృష్ణులు ఏ అపూర్వ లీలాభినయము చేస్తూ ఉండేవారో అదే అభినయము నేడు ఇక్కడ జరుగుతున్నదని, అయితే ఈరోజు అది అందరి మీద కృపను వర్షింప ప్రతి ఒక్కరి ముందు ప్రదర్శితమవుతున్నదన్న విషయాన్ని గ్రహించారు. ఆయన భావి సన్యాసి శిష్యులు అలా అక్కడికి వచ్చారో లేదో శ్రీరామకృష్ణులు ఆ దివ్యభావము మారిపోయింది. ఆయన మామూలు స్థితిలోకి వచ్చేశారు. తర్వాత వాకప్ చేయగా శ్రీరామకృష్ణుల అనుగ్రహం పొందిన భక్తులకు అద్భుత అనుభూతులు, దర్శనాలు కలిగాయని తెలియవచ్చింది. భంగు సేవించినప్పుడు కలిగే ఒక రకమైన మత్తు ఆనందం ఒకరు పొందారు. మరో భక్తునికి ఆనందంతో కూడిన ఏదో తెలియరాని శక్తి దేహంలో ప్రాకిన అనుభూతి కలిగింది. ధ్యానం చేయడానికి కూర్చొని ఏ దేవతమూర్తిని స్పష్టంగా దర్శింప అనునిత్యం ప్రయత్నించి కూడా విఫలమయ్యారో నాడు గురుదేవుల దివ్యస్పర్శ ఫలితంగా కళ్ళు మూసుకున్న తక్షణమే తమ ఇష్టదేవతామూర్తి దేదీప్యమానంగా ప్రకాశిస్తూ ఎదుట స్పష్టంగా కానరావటం కొందరికి అనుభూతమైంది. మరికొందరికి కళ్ళు మూసుకున్న తక్షణమే పూర్వము ఎన్నడూ అనుభవంలోకి రాని ఒక దివ్యజ్యోతి దర్శనం కలిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కరి దర్శనాలు, అనుభూతులు విభిన్నాలైన శ్రీరామకృష్ణుల దివ్యస్పర్శ ఫలితంగా ప్రతి ఒక్కరి హృదయము ఒక వర్ణనాతీత దివ్యానందంతో పొంగి పొరలడము మాత్రము అందరికీ అనుభూతమైంది. అంతేకాక శ్రీరామకృష్ణుల మానవాతీత శక్తి ఆ స్పర్శ ద్వారా ప్రసారమై తమలో అసాధారణ మానసిక ప్రవర్తన లేదా అనుభూతిని కలిగించిందనే సంగతి భక్తులందరూ గ్రహించగలిగారు. ఆ రోజు అక్కడ సమావేశమైన భక్తులలో ఇద్దరిని మాత్రము ఇప్పుడు కాదు అని ఆయన స్పృశించలేదు. ఆనందం వెల్లివిరిసిన ఆనాడు వారిద్దరు మాత్రమే తమను దురదృష్టవంతులుగా ఎంచి ఖిన్నులయ్యారు. పై సంఘటన నుండి ఒక్క విషయము స్పష్టమవుతున్నది. ఎవరిని ఎప్పుడు అనుగ్రహింప శ్రీరామకృష్ణులలో ఆ దివ్యశక్తి అభివ్యక్తమయ్యేదో నిశ్చయంగా తెలిసేది కాదు. మామూలు స్థితిలో ఉన్నప్పుడు గురుదేవులు సైతము ఆ విషయము గ్రహించగలిగేవారో లేదో అన్నది సందేహాస్పదమే.
తమ అపక్వాహంకారాన్ని లేదా క్షుద్రాహంకారాన్ని పూర్తిగా పరిత్యజించారు. కనుకనే శ్రీరామకృష్ణులు విరాట్ అహంకారము లేదా జగజ్జనని శక్తి ప్రకటనకు ఒక గొప్ప పరికరంగా పరిణమించారనే విషయము విశదమవుతుంది. ఈ అపక్వాహంకారాన్ని పూర్తిగా పరిత్యజించి వాస్తవానికి దీనాతి దీనులుగా తమను మలుచుకోగలగటం చేతనే శ్రీరామకృష్ణుల ద్వారా జగజ్జనని జగద్గురు భావ అపూర్వ వికాసం సాధ్యమైంది. క్షుద్రాహంకారము ఈ రీతిలో నశించడం ద్వారానే ప్రతి మతంలోని ప్రతి అవతార పురుషుని జీవితంలో గురుభావము లేదా గురుశక్తి అభివ్యక్తమైనదని యథార్థానికి ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్ర శాశ్వత సాక్ష్యంగా నిలిచిపోతున్నది. జై శ్రీరామకృష్ణ. జై శ్రీరామకృష్ణ.